కృష్ణమ్మ యూత్ ఆధ్వర్యంలో సేవా కార్యక్రమం స్వచ్ఛ భారత్ కార్యక్రమం కపటి గ్రామంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా యూత్ పాల్గొని ఎన్నో ఏళ్లుగా చెత్తా చెదారంతో నిండిపోయిన కపటి బస్టాండ్ను శుభ్రపరచడం జరిగింది. కపటి గ్రామస్తులు తండోపతండాలుగా వచ్చి ఈ కార్యక్రమాన్ని చూడడం జరిగింది. కృష్ణమ్మతో మాట్లాడుతూ, ఎవరు ఏ నాయకులు రాలేదు, మీరు మా గ్రామానికి వచ్చి ఇలా మీ సేవలు మాకు అందించడం మాకు చాలా సంతోషంగా ఉందని గ్రామస్తులు తెలియపరిచారు.
అందరి చేతులు ఇట్లా ముందుకు చాపండి. స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ అంటే స్వచ్ఛ మన కపటి గ్రామ ప్రతిజ్ఞ చేద్దాం అందరం. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతుగా కృషి స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్రత ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసే ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ని, మన కపటి గ్రామాన్ని స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. అందరూ ప్రమాణం చేశారు. సర్పంచ్, ఇప్పుడు నెక్స్ట్ ఇక్కడ ఏమి పడకుండా చూస్తున్నాం చూడు, చెప్పాలా? ఎవరేస్తే వాళ్ళకి ఫైన్.
చెలకేనా చెలకేనా?
ఈ ఆమెకి ఆమెకి
నువ్వే ఎక్కి ఇస్తున్నది నన్ను అప్పుడే ఇచ్చింది.
కాదు, డాక్టర్ అన్న అవును కదా, ఇది ఎన్ని రోజులు అయింది అనేదన్నా చూసుకోవాలి కదా. అతనేం డాక్టర్ అప్ప? డాక్టర్ వస్తున్నారా లేదా సర్పంచ్?
మీరు అజమాయిషి నిర్వహించాలి. ఇట్లుంటే ఎట్లా సర్పంచ్? గట్టిగా మాట్లాడాలా.
కనీసం అంటే అప్పుడు నువ్వు కొంచెం అగ్గులం చేసాడు డాక్టర్. లేదు, లేడు, వచ్చేదాకా కంపడు వస్తే ఎట్లుండదన్నా? అన్న సర్పంచ్ అన్న, ఒకసారి మీరు సార్ ఎన్ని ఎన్ని గంటలకు వస్తారు?
ఏమో తగులుతుందా మనిషికి?
మరి వస్తున్నప్పుడు ఇంత
డైలీ వచ్చి ఎట్లా పెడతాడు అన్న? డైలీ వచ్చి
ఆ మనిషి కూడా డాక్టరే కదా.
అంటే మొరుకున్నాడు అంటే వాళ్ళ ఇంటికి వాళ్ళ ఇంటి పెట్టుకుంటారు వాళ్ళు.
వేసుడా? ఇడి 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 చిరంజీవి, అది అది గ్లాస్, అదిగా గాజు. సరిగ్గా దీన్ని ఒకటి తీసేయండి.